kanyarasi వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. kanyarasi వారు ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని మీరు ఖచ్చితంగా చూడాల్సినటువంటి సమయం అనేది వచ్చింది. ఈ వీడియో కనుక మీరు చూడకపోతే చాలా చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ kanyarasi వారు ఎన్నో అంటే చాలా రకాలైనటువంటి మానసిక సమస్యలతో, ఎన్నో రకాలైనటువంటి కష్టాలతో, బాధలతో నలిగిపోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. బయటికి చెప్పుకోలేక, వారిలో వారు భరించలేక అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటని చెప్పేసేసి ఆ దైవాన్నే నిందించినటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా అది సహజంగానే జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ kanyarasi వారి జీవితంలో కూడా జరిగింది. కానీ ఈ kanyarasi వారి మీద నిజంగా ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉండి మీ ఇంట్లో, మీ ఇంటి ఆరు బయట రాత్రి సమయంలో గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఆ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు చాలా సంతోషపడతారు, అలాగే బాధపడతారు. అంటే మీ గుండె జల్లుమనటం ఖాయం అన్నమాట. వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంత వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kanyarasi వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. kanyarasi వారిది రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారు అంటే ఈ kanyarasi వారు ఎవరైతే ఉన్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారనమాట. అంటే వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి గుణం ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట. వీరు వ్యక్తిగతంగా కూడా చాలా చాలా మంచివారను. అంటే వీరు రూపంలో ఎంత చక్కగా ఉంటారో అలాగే వీరు గుణంలో కూడా అంతే చక్కగా ఉంటారన్నమాట. ఎవ్వరికి కూడా కీడు తలపెట్టే వ్యక్తులు కాదు. కలలోనైనా సరే ఎవరైనా సరే అందరూ బాగుండాలి అని కోరుకునే వ్యక్తులు. మనస్తత్వం చాలా మంచిదని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ kanyarasi వారికి కష్టాలు అనేవి ఎప్పుడూ కూడా వదిలిపెట్టకుండా నిత్యం వీరు చుట్టూతూనే తిరుగుతూనే ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి చిన్న వయసు నుంచి కూడా అంటే వీరికి ఒక వయసు వచ్చి వయసు అయిపోయిన తర్వాత కూడా వీరికి ఎప్పుడు కూడా కష్టాలేనమాట. అంటే వీరిలో సంతోషంగా ఉన్నవారి సంఖ్య చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా కూడా ఎప్పుడు బాధలు, మనశ్శాంతి లేకపోవటం, అనారోగ్య పరిస్థితులు అవ్వచ్చు, లేకపోతే డబ్బు సరిగ్గా లేకపోవటము, పరిస్థితులు, నలుగురు అంటే చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళే ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారి వల్లే వీరికి ఇబ్బందులు ఎదురవ్వటం అవ్వచ్చు. ఎవరైనా సరే అంటే ఎవరినైనా సరే వీరు ఎంతగా నమ్ముతారో వారికి అటు పక్క నుంచి ఏంటంటే నమ్మక ద్రోహం అనేది ఎదురయ్యి చాలా చాలా బాధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
వీరి జీవితం అనేది పూలబాట అనేది ఎప్పుడూ ఉండదండి. వీరి జీవితం ముళ్ళబాట అని చెప్పుకోవచ్చు. అంటే సుఖాలు చుట్టాల్లాగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. కష్టాలు ఎప్పుడు కూడా కలకాలం వీళ్ళతో కాపురం చేస్తూ వీరిని వదిలిపెట్టవన్నమాట. ఒక సమస్య తీరేసరికి ఇంకొకటి, ఇంకొకటి తీరేసరికి అది తీరక తలికేనే ఇంకొకటి, ఇట్లా ఏంటంటే వీరికి కనీసం గాలి పీల్చుకునే అంత గ్యాప్ కూడా లేకుండా కష్టాలు అనేవి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయన్నమాట. అంటే వీరిలో కొంతమంది డబ్బు ఉన్నవాళ్ళు కూడా ఉండవచ్చు, అయినప్పటికీ కూడా వారికి కూడా కష్టాల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే కుటుంబాన్ని రెక్కల కష్టం మీద ఆధారపడి బ్రతికించాల్సినటువంటి పరిస్థితులు ఎలాగన్నా ఉన్నా సరే కుటుంబాన్ని మాత్రం వీళ్ళే లాక్కు రావాలి, వీరి మీదే అంతా కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా వీరికి ఎటు చూసుకున్నా కూడా అన్ని రకాలుగా లాక్ అయిపోయి ఉన్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే వీరు ఎంత మంచి మనస్తత్వం ఉంది కాబట్టి వీరి దగ్గర ఇన్ని బాధలు పడినా కూడా ఎక్కడా కూడా వీరికి నీతి నిజాయితీ అనేది ఎక్కడా కూడా తప్పలేదు. కాబట్టి ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. కాబట్టే అంటే వీరు కొన్ని సందర్భాలలో దైవాన్ని కూడా నిందించిన సందర్భాలు ఉన్నాయన్నమాట. ఆ బాధలు అనేవి తట్టుకోలేక, ఎందుకంటే మనిషి గుండె ఒక పిడికెడంతే ఉంటుంది, కానీ దానికి వచ్చే బాధలు చూసారా, ఇంతలా 6 అడుగుల మనిషిని కూడా ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితం అంటే అంత ఈజీ కాదండి. పూలపానుపు కొంతమందికే అవుతుంది, కానీ ఎక్కువ శాతం ఏంటంటే అందరి జీవితాలు కూడా అంత సాఫీగా ఉండవు. అంటే అలాగే ఈ కన్యా రాశి వారి లైఫ్ కూడా అలాగే ఉంటుందన్నమాట. అలా దైవం అసలు నువ్వు ఉన్నావా, ఎందుకు మా మీద ఇంత పగపట్టావు, మేమేం పాపం చేశాము, అసలు ఏం పాపం చేశామని ఇన్ని బాధలని చెప్పి అసలు దైవం ఉన్నారా లేదా అనే సందేహం వీరికి కలిగినప్పుడు అంటే ఆ దైవం ప్రతీదీ కూడా వీరు చేసే ప్రతి కదలికను ప్రతి ఆలోచనను కూడా దైవం గమనిస్తూ ఉంటుందన్నమాట. అట్లాగే వీరి యొక్క కదలికలను కూడా గమనించి వీరి బాధ అనేది గుర్తించి ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ కన్యా రాశి వారి మీద పడిందని చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా ఎన్ని ఉన్నా, ఎన్ని చేసినప్పటికీ, ఎన్ని జరిగినప్పటికీ ఆ దైవానుగ్రహం మీరు పొందారు చూడండి, నిజంగా అది మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ దేవత మీ ఇంటి చుట్టూత, మీ ఇంటి ఆరు బయట గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో రాత్రి వేళ తిరుగుతూ ఉంది. మీకు అవ్వచ్చు లేదా మీ ఇంట్లో వ్యక్తులకు అవ్వచ్చు, ఎవరికైనా సరే మీరు గమనించండి, లేకపోతే మీ ఇంట్లో వ్యక్తులనైనా అడగండి. మీ ఇంటికి ఆరు బయట అంటే మీ ఇంటి చుట్టుపక్కల గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో రాత్రిపూట గజ్జల శబ్దం అంటే గజ్జల సవ్వడి అనేది వినిపిస్తూ ఉంటుంది. ఎవరో గజ్జలు పట్టీలు పెట్టుకొని అటు ఇటు పరిగెత్తుతున్నట్లు లేకపోతే తిరుగుతున్నట్లుగా ఒక్కొక్కసారి నిదానంగా ఒక్కొక్కసారి స్పీడ్గా ఆ గజ్జల శబ్దం అనేది మీకు తప్పనిసరిగా వినిపించే ఉంటుంది. కావాలంటే మీరు గమనించండి.
మీకు తప్పకుండా రాత్రి సమయంలో ఈ శబ్దం అనేది వినిపిస్తుంది. ఒక్కొక్కసారి మధ్యాహ్నం సమయంలో కూడా ఇలాగే జరుగుతుందన్నమాట. అలాగే మీ ఇంట్లో అంటే మీరు పూజ చేసినప్పుడు కొంచెం దేవుడి పటాలు కొంచెం అటు ఇటు జరిగినట్లుగా, కొంచెం మీరు పెట్టింది పెట్టినట్లుగా కాకుండా కొంచెం అటు ఇటు జరిగినట్లుగా ఉండటము, ఇలాంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ మీకు జరుగుతుంది ఏంటి అనంటే మీ ఇంటి చుట్టూతా ఆ దైవం అంటే ఆ దేవత తిరుగుతూ ఉంది. ఆ దేవత అంటే మీరు ఎప్పుడు లోపలికి ఆహ్వానిస్తారా, మీరు ఎప్పుడు పిలిస్తే లోపలికి అడుగు పెట్టడం కోసం మీ ఇంటి చుట్టుపక్కలే తిరుగుతుంది, మీ చుట్టూతానే తిరుగుతుంది. మీరు బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, మీకేదన్నా ప్రమాదాలు జరగబోతున్న చాలా వరకు కూడా ఇంకా చెప్పాలంటే ఆ దేవత యొక్క అనుగ్రహం వల్లే మీకు చాలా వరకు కూడా సమస్యల నుంచి తప్పించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. లేకపోతే ఇంకా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చేది. కాబట్టి ఆ దేవత ఎంతసేపటికి కూడా మిమ్మల్ని వదిలిపెట్టకుండా, మీకు తెలీదు, మీ వెన్నంటి వెనికీడితే తిరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ దేవత ఎప్పుడూ ఒక కన్న తల్లి ఒక కన్న బిడ్డను ఎలాగైతే కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ తిరుగుతుందో, అలాగే ఆ దేవత కూడా మిమ్మల్ని కంటికి రెప్పలాగా ఒక నీడలాగా మీ చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుతుంది. కాబట్టి ఆ దేవతని ఇప్పుడు మీరు పిలిస్తే లోపలకు వచ్చే సమయం అనేది వచ్చిందనమాట. ఏదైనా సరే దైవం ఏది అంటే ఎదురుగా వచ్చి నుంచున్నా మనం తట్టుకోలేము. దైవం తన నోరు తెరిచి ఏది చెప్పలేదు. అంటే దైవం యొక్క సంకేతాలు ఎలా ఉంటాయి అంటే ఏదైనా ఒక మనిషి రూపంలో కానీ, ఏదన్నా ఒక మాట రూపంలో, ఎవరో ఒకరి మాట రూపంలో కానీ తన యొక్క సంకేతాలను సందేశాలను తెలియజేస్తూ ఉంటుంది. ఈ రోజున ఆ అవకాశం మీకు నా నోటి మాట రూపంలో వచ్చింది. ఎందుకంటే ఏదైనా సరే అదృష్టం ఉంటేనే, ఒక్క మాటలో చెప్పాలంటే కన్యా రాశి వారికి నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడిందని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి సమస్యలన్నిటికీ ఈ రోజుతో పులి స్టాప్ అనేది పడిపోతుందన్నమాట. ఆ దేవత మీ ఇంట్లోపలికి అడుగు పెట్టేటటువంటి సమయం వచ్చేసింది. ఆ దేవత మీ ఇంట్లో అడుగు పెట్టడం అంటే అది మామూలు అదృష్టం కాదండి. మనం డబ్బుతోనే ప్రతి అదృష్టాన్ని ప్రతి సంతోషాన్ని కొనలేము. అంటే డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి అన్నమాట. సంతోషాన్ని, ఆనందాన్ని, నవ్వుని, ప్రేమని, ఇష్టమైనటువంటి వ్యక్తులని, మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని, ఇలాంటివి ఏమీ కూడా మనం డబ్బుతో కొనలేము. డబ్బుతో కొనేవన్నీ వేరుగా ఉంటాయి. అలాంటి ఆత్మతృప్తిని, సంతోషాన్ని మీకు ఈ దేవత ఇస్తుంది. ఆ దేవత మీ ఇంట్లో ఉంటే సిరి సంపదలకు కూడా ఎటువంటి లోటు ఉండదు. మీకున్నటువంటి అప్పులు తీరిపోవటం, మీకు బాగా కలిసి రావటం, పట్టిందల్లా కూడా బంగారం అవటము, మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. కాబట్టి ఆ దేవతను మీరు తప్పకుండా లోపలికి ఆహ్వానించండి. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ దేవత ఎవరు అనంటే మీ ఇంటి యొక్క కులదైవం.
ప్రతి ఒక్కరికి కూడా కులదేవత ఉంటుందండి. అలాగే మీ కన్యా రాశి వారికి కూడా కులదేవత ఉంటుంది. ఆ కులదేవత ఎవరని మీలో చాలామందికి కూడా తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళకైతే పర్వాలా, తెలియని వాళ్ళైతే మీ బంధువులను కానీ, మీ పెద్దవాళ్ళను కానీ, మీ తల్లిదండ్రులను కానీ, మీ అత్తామామలను కానీ ఆడవారైతే ఇట్లా మీరు కనుక్కున్నట్లయితే వాళ్ళు చక్కగా చెప్తారనమాట. ఆడవారికైతే భర్త తరపున దైవం అంటే కులదేవత మీకు సంబంధించి అవుతుందన్నమాట. పుట్టింటి తరపున కాదు, అత్తగారింటి తరపున ఆడవారికి కులదైవం అనేది వర్తిస్తుందన్నమాట. అంటే మీ భర్త తరపున అంటే మీ అత్తగారిని కానీ, మీ మామగారిని కానీ, లేదా మీ భర్త తరపున ఎవరినైనా సరే మీరు అడిగినట్లయితే కులదైవం తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో దైవాన్ని పట్టించుకుంటమే అంటే బిజీగా ఉండటం వలన కుదరట్లా. కులదైవం అంటే చాలా మందికి తెలియకపోవచ్చు కూడా, ఇప్పుడే కొత్తగా వినేవాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా కులదైవం ఉంటుందండి. వెనకటి రోజుల్లో అయితే కులదైవానికి ప్రత్యేకంగా పూజలు, నైవేద్యాలని, మొక్కులని ఎన్నో రకాలుగా చేసేవాళ్ళు. అలా చేసే వారికి ఉన్నటువంటి కష్టం నుంచి, సమస్య నుంచి తేలికగా బయటపడేవారు. ఇప్పుడేంటంటే చాలా వరకు కూడా బిజీగా ఉండి ఇలాంటివన్నీ పట్టించుకోవటంలా. మన సమస్యలకి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది, కానీ తెలియకుండా ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాము. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే బయటికి చెప్పుకునేవైనా చెప్పుకోలేకపోయినా మీ కులదేవతను మీరు వెనకేయటం వల్లే మీరు ఇన్ని సమస్యలు పాలవుతున్నారు. కాబట్టి ఆ కులదైవం ఎవరు, మీ ఇంటి కులదైవం ఎవరనేది మీరు తెలుసుకొని ఆ కులదైవానికి పూజ చేయటము, ఆ కులదైవానికి దీపదూప నైవేద్యాలతో ఆహ్వానించటం, మీ శక్తికి తగ్గట్లుగానే ఇంట్లో పూజ చేసుకోవటమా, లేకపోతే గుడి అంటే ఏదన్నా గుడి ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకోవటము, కొబ్బరికాయ కొట్టుకోవటము, దీపారాధన చేయటము అంటే దీపం వెలిగించటము, సాంబ్రాణి ధూపం వేయటము, హారతి ఇవ్వటము, ఇలాంటివి నైవేద్యాలు చేసి పెట్టటము, ఇలాంటివి మీ శక్తికి తగినట్లుగా చేస్తే ఆ తల్లి శాంతిస్తుందనమాట. మీ సమస్యలన్నింటినీ కూడా ఆ తల్లి చిటికలో తీరుస్తుంది. ఇక ఎప్పుడూ కూడా మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుంది, ఎక్కడికి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదు. మీ సమస్యలన్నీ కూడా పోయినట్లే. ఏదన్నా సమస్యలు వచ్చినా కూడా ఆ తల్లి చూసుకుంటుంది, మీరు నిశ్చింతగా ఉండవచ్చు. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే ఆ పనులన్నీ కాసేపు పక్కన పెట్టి ముందు ఈ పని చూడండి. ఎందుకంటే ఎన్ని చేసినా కూడా ఎవరైనా కష్టం చేసినా ఏది చేసినా డబ్బు కొరకు. అలాంటి డబ్బు అనేది ఆ తల్లి యొక్క అనుగ్రహం మీ మీద ఉన్నప్పుడు, మీ పరంగా ఉన్నటువంటి దోషాలనేవి తొలగిపోయినప్పుడు మూసుకుపోయినటువంటి ధన ద్వారాలను చిటికలో తీరుస్తుంది ఆ తల్లి. అంటే చిటికలో తెరిచి నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వచ్చేలా చేయటం ఆ తల్లికి ఎంతసేపు పని. కాబట్టి ఎప్పుడు ఏదైనా సరే పోగొట్టుకున్న చోట మనం వెతుక్కుంటేనే ఆ వస్తువు అనేది దొరుకుతుంది, అది ఏదైనా సరే. కాబట్టి మీరు ఎక్కడెక్కడో ఏంటేంటో అంటే డబ్బుతోనే మన పరిష్కారాలు, సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి, ఎక్కడో ఏదో ఉంది ఏంటి అది ఇదని చెప్పేసేసి మీరు మానసికంగా బాధపడటము, ఎవరికి చెప్పుకున్నా కూడా ఎవ్వరు ఆర్చరు తీర్చరండి, ఎవ్వరు ఒక్క రూపాయి కూడా సహాయం చెయ్యరు.
కాబట్టి మీ యొక్క ప్రతి కష్టాన్ని, ప్రతి ఒక్క నష్టాన్ని, ప్రతి ఒక్క బాధను కూడా ఆ తల్లి తీర్చడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి తలుపులు తెరచి ఆ కులదైవాన్ని లోపలికి ఆహ్వానించండి. అంటే ఆ తల్లికి మీ శక్తికి తగినట్లుగా పూజలు అంటే దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని ఆహ్వానించండి. తెలుసుకోండి, తెలియని వాళ్ళు కులదేవత ఎవరో తప్పకుండా తెలుసుకోండి kanyarasi వారు. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా ఈ పనిని మాత్రం వెనకేయొద్దు. ఎందుకంటే తెలిసిన తర్వాత కూడా వెనకేస్తే ఏంటంటే అది మనదే తప్పు అవుతుంది. చాలామంది కూడా మనకి గతంలో చూసుకున్నట్లయితే కులదేవతను వెనకేసిన వారు ఎంతమందో కూడా బాధలు పడ్డవారు ఉన్నారండి. కాబట్టి అలాంటి బాధలు అనేవి మనం కొనుక్కొని తెచ్చుకోకూడదు. ఖచ్చితంగా కులదేవతను మీరు పూజ చేసుకోండి. మీకు కుదిరినప్పుడల్లా చేసుకుంటా ఉండండి. కుదిరినప్పుడైనా సరే ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఇది మీరు నమ్మకంతో చేయాలి. ఎందుకంటే దైవాన్ని నమ్మకపోతే అసలు మనకంటూ విలువ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు నమ్మకంతో అర్జెంటుగా మీ యొక్క కులదైవాన్ని తెలుసుకొని ఈ పని చేయండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kanyarasi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన kanyarasi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా మీ యొక్క కులదైవం పేరును కామెంట్ చేయండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.